మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో సోమవారం విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. దసరా మహోత్సవాల్లో భాగంగా మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీ సువర్చల అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు చేసి విశేష పూజలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. కార్యక్రమ ప్రాధాన్యతను ఆలయ ఈవో హరిప్రసాద్, అర్చకులు ఆర్వి కిరణ్లు వివరించారు. ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి సరస్వతీదేవి అలంకరించిన అమ్మవారికి విశేష పూజలు నిర్వహించి విద్యార్థుల చేత అమ్మవారి శ్లోకాన్ని చెప్పించారు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సభ్యులు అన్నమాచార్య కీర్తనలు ఆలపించారు. కార్యక్రమంలో శ్రీ వికాస్ శ్రీనివాస ట్రస్ట్ సభ్యులు గుడివాడ బాలకృష్ణ, జంజం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, జి సోమశేఖర్, రొంపిచెర్ల సురేషు, సంకీర్తన బృందం సభ్యులు, మహిళా భక్తులు, విద్యార్థులు విశేషంగా పాల్గొన్నారు.
దసరా నవరాత్రుల్లో సందర్భంగా మూలా నక్షత్రమైన ఈ రోజున సువర్చల సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం షరాబ్ బజార్ tenali నందు విద్యార్థిని విద్యార్థులకు అర్చక స్వాములు దాతల సహకారంతో దేవాలయం నందు పుస్తకాలు, పెన్నులు పంచడం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం నందు మా వంశపారంపర్య అర్చకులైనటువంటి శ్రీనివాసమూర్తి గారు మరియు అర్చక స్వాములు కిరణ్ గారు, సురేష్ గారు, సంకీర్తన మండలి వారు, వికనస ట్రస్ట్ వారు అందరూ పాల్గొని కార్యక్రమమును దిగ్విజయం చేసి.
ఎంతో అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి tenali పట్టణంలోని శ్రీ సువర్చల సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని ఈ రోజున శ్రీ సువర్చల అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలను అలాగే సరస్వతి అలంకారంలో అలంకరించి ప్రత్యేక పూజలను నిర్వహించడం జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి హరిప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో విద్యార్థులకు సామూహిక సరస్వతి పూజా కార్యక్రమం నిర్వహించి దాతల సహకారంతో అలాగే ఆలయ కార్యనిర్వహణాధికారి యొక్క ప్రోత్సాహంతో వారికి పుస్తకాలను, పెన్నులను, ప్యాడ్స్ను అలాగే ప్రసాదాలను అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.